అవతార్ మెహర్ బాబాకి జై. మనము జాయస్ పాత్ పార్ట్ వన్ పుస్తకంలోంచి మరొక అంశం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది హెదర్ నాడల్ మణి గురించి రాసినటువంటి పుస్తకము. ఆవిడ మెహరాబాద్లో ఉంటారు. ఎరికో వైఫ్, మనందరికీ ఆవిడ బాగా తెలుసు. అయితే బాబా గేమ్స్ విషయమే ఆవిడ ఏం చెప్తున్నారంటే, మణి మాటల్లో, మణిని గురించి రాసినటువంటి పుస్తకం ఇది. మణి మాటల్లో మనం ఏం చెప్తున్నారో మణి విందాం. బాబా ప్రతిదీ తన పనికి వినియోగించుకునేవాళ్ళు, గేమ్స్ కూడా అని చెప్తున్నారు ఆవిడ. ఆరు మంది మాత్రమే, ఆరుగురు విమెన్ మాత్రమే మెహరాబాద్ కొండ మీద ఉన్నప్పుడు, ఆ తర్వాత ఈస్ట్ వెస్ట్ ఆశ్రమం పెట్టినప్పుడు రిలాక్సేషన్ కోసము కొద్దిగా డైవర్షన్ అంటే పక్క వైపు చూడడానికి బాబా విమెన్తో గేమ్స్ ఆడేవాళ్ళు. ఎలాంటి గేమ్స్ అంటే ping pong, badminton, cricket, seven tiles, ఏడు పెంకులాట అంటాం మనం అది, గిల్లీ దండ, వాలీబాల్. ఇవన్నీ వాలీబాల్ చివరి చివర్లో ఎక్కువగా ఆడేవాడు, చివరి రోజుల్లో మణి చెప్తూ ఉన్నారు. అయితే అది ఎలా అంటే, బాబా ఎప్పుడు గేమ్ ఆడదలుచుకుంటే అప్పుడు. మనము జోక్ చెప్తాము, చెప్పడానికి మనం రెడీగా ఉంటే మనం అనుకున్నప్పుడు చెప్పడం కాదు, బాబా ఎప్పుడు అడుగుతారో అప్పుడు చెప్పాలి. మనం అనుకున్నప్పుడు అయ్యే పని కాదు, మనం మూడ్లో ఉన్నప్పుడు కాదు, అట్లా అని మనకి టైం దొరికినప్పుడు కాదు. మనం ఎంత బిజీగా ఉన్నా రైట్ now అని బాబా అప్పటికప్పుడు వర్క్ కంప్లీట్ చేయాలి, బాబా ఇచ్చిన వర్క్, ఆయన ఇచ్చిన వర్కే ఆయన వర్క్ కంప్లీట్ చేసే పనిలో మనం ఉన్నప్పుడు లేదు. సడన్గా బాబా అంటారంటే టైం ఫర్ ఎ గేమ్. అప్పుడు ఎక్కడిదక్కడ వదిలిపెట్టేసి మనము గేమ్కి రెడీ అవ్వాలి. మనము గేమ్కి ప్రతిసారి మూడ్లో ఉండము, అలా అని అప్పుడప్పుడు కూడా మనము మూడ్లో ఉండకపోవచ్చు. కానీ ఏదైనా బాబా గురించి మనం చేయవలసి వచ్చినప్పుడు, బాబా అడిగినప్పుడు మనలో మన మనము ఎంతో మార్పు వస్తుందో మనలో మనకి. మొదలు పెట్టాలంటే మనము చేయడానికి ఇష్టమైన మూడ్లో లేము, లేదు మనకి ఒంట్లో బాగాలేదు, అలాంటిది ఏదో ఉంటుంది. కానీ ఒకసారి మనము ఆయన కోసం చేయడం మొదలు పెడితే, నన్ను నమ్మండి అంటున్నారు ఆవిడ, believe me, you begin to like it. మనము ఆ చేసే పనిని బాబా కోసం ఇష్టపడడం అలవాటైపోతుంది మనకి. బాబా ఒక గేమ్ ఆడదాం అనుకున్నారు, ఆల్ రైట్, మనని మనము పూర్తిగా అందులో లీనమైపోయి మనము ఆడడం మొదలు పెడతాము, దాంట్లో లీనమైపోతాము. లేదు ఏదో మాదిరిగా బాబాని ప్లీజ్ చేయడానికి ఆడుతున్నాము అంటే కొద్దిసేపటి తర్వాత గేము మనం అనుకునే విధంగా ఉంటుంది. What you wanted to be doing, game మనం ఇలా ఉంటే బాగుంటుంది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఆయన గ్రేస్ వల్ల మనం నిజంగా ఎంజాయ్ చేస్తాము, మనందరం కూడా అందులో పాల్గొంటాము. అంటే అక్కడ మన ఇష్టం ఏమి ఉండదు, బాబా ఇష్టమే మన ఇష్టంగా మారిపోతుంది. అయితే ఒకసారి గేమ్లోకి వెళ్ళిన తర్వాత మనం మనస్ఫూర్తిగా అందులో మన హృదయం పెట్టాక అందరు కూడా ఎక్సైట్ అయిపోయి ఆడుతూ ఉన్నప్పుడు మనము మనం ఒకళ్ళు ఒకళ్ళు వాదించుకోవడం కూడా జరుగుతుంది. ఎలా అంటే మనకి పాయింట్స్ ఉంటాయన్నమాట. ఎలా అంటే మనం ఏమంటామంటే మా టీం ఇలా చేసింది, మీ టీం ఇలా చేసింది అని అరుచుకోవడాలు గట్టి గట్టిగా ఉంటుంది. మీరు బాల్ చాలా గట్టిగా వేశారు, అది సరిగా పడేటట్టు వేశారని, లేదు నేను వేయలేదు, నేను నువ్వు వేయడం చూశానని ఒకళ్ళు, ఇలా వాదులాడుకోవడం జరుగుతుండేది. No I didn't, you ask so I and so, నువ్వు అడిగావు కాబట్టి నేను అలా వేశాను అని ఇలాంటివన్నీ కూడా వాదులాడుకోవడం జరుగుతుంది. నువ్వు చూసి నువ్వు చీట్ చేసావు అండము, లేదు నేను చీట్ చేయలేదు అనము, ఇవన్నీ కూడా గందరగోళం మధ్య ఆడవాళ్ళందరూ అరుచుకుంటూ ఉంటే వాయిస్ అంతా చాలా పెద్దగా చాలా గట్టిగా వాయిస్ ఎక్కడికో తారస్థాయికి చేరినప్పుడు సడన్గా ఒక క్లాప్ వినబడుతుంది బాబాది. బాబా క్లాప్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అది డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఒక సింగిల్ క్లాప్ అక్కడ ఉన్న అన్ని సౌండ్లని మైమర్చిపోయేటట్టు, ఎక్కడున్నా సరే, ఎంత గందరగోళం ఉన్నా సరే, ఎంత దాన్ని ఏమంటారంటే గందరగోళం ఉన్నా సరే క్లియర్గా బాబాది వినబడేది. మాటి మాటికి క్లాప్ చేసేవాళ్ళు బాబా. అది ఒక కర్టెన్ డ్రాప్ చేస్తే ఎలా ఉంటుంది, కర్టెన్ వేసేస్తే ఎలా ఉంటుందో అలా ఉండేది అది. అప్పుడు అంత సైలెన్స్, ఎక్కడ చూసినా సైలెన్స్ ఉండేది. మేమందరం ఆగిపోయి బాబా వైపు చూసేవాళ్ళం. సడన్లీ అయ్యో బాబా ఇక్కడ ఉన్నారని అప్పుడు రియలైజ్ చేసి మనం ఆయనతోటే ఉన్నాం కదా అని అప్పుడు జ్ఞాపకానికి వచ్చేది మాకు. అని బాబా ఏమనేవాళ్ళు అంటే, finished, game is over, enough fuss, చాలు గేమ్ అంతా అయిపోయింది, ఇంకా ఆ గందరగోళం ఆపండి, throw it all down, drop it, అన్నీ ఎక్కడిదక్కడ వదిలిపెట్టేసేయండి అన్నీ, ఇంకా మరి దాని గురించి చర్చ అనవసరం అని చెప్పేవాళ్ళు బాబా. సో అన్నీ ఎక్కడెక్కడ పడేసి వాళ్ళు బ్యాటు బాల్ అన్నీ కూడా, ర్యాకెట్స్ ఉంటే చేతులు అవి అన్నీ కూడా ఏమేమి ఆడుతున్నారు అవన్నీ అక్కడ వేసేసి గేమ్ అక్కడితో ఆపేసి మైండ్లోంచి అవన్నీ కూడా తీసేసేవాళ్ళు. ఇప్పటివరకు వాదులాడుకున్నారు కదా, అవన్నీ కూడా మర్చిపోయేవాళ్ళు. అయితే అది స్టాప్ చేయడము, ఆ గేమ్ ఆపేయడము చాలా ఈజీ అయితే కాదు, కానీ మేము కంపల్సరీ చేయవలసి వచ్చేది, ఖచ్చితంగా ఆ పని చేయవలసి వచ్చేది. అది అటువంటి రిలేషన్షిప్ బాబాతోటి మాకు ఉండేది. మనము మేము బాబా కోసం చేసేవాళ్ళం. ఎప్పుడైతే ఇంకేం చేయడానికి లేదో దాన్ని అక్కడితోటి వదిలేసాము. We tend to carry things over, అంటే ఇంకా దాన్ని పడే పీకులాట అంటామే మనము, అది అలా పీకులాడుతూనే ఉండేవాళ్ళు దాని గురించి. That is why we are so burdened. అందుకని ఇంకా దాన్ని అక్కడితో వదిలేయకుండా ఆ పీకులాట మాకు ఉండేది కాబట్టే అది మేము బర్డెన్గా ఫీల్ అయ్యేవాళ్ళం. అది గేమ్స్ విషయంలో మనకి మణి చెప్పినటువంటి విషయం. అవతార్ మెహర్ బాబాకి.